సమస్త భక్త జనులందరికీ కూడా అనగా సహిత దత్తాత్రేయ స్వామి దివ్య ఆశీస్సులు. శ్రీ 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 సద్గురుధామం ధార్మిక సేవా సంస్థ దత్తాశ్రమ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి నగర్ అంటే షిరిడి సాయి కృపానగర్ రోడ్ నంబర్ 4, 100 ఫీట్ల బైపాస్ రోడ్డు, ఇందూర్ వినాయక నగర్ నందు 15/12/2024 ఆదివారము ఉదయము 6:30 నుండి రాత్రి 12 గంటల వరకు కార్యక్రమాలు కలవు. ఈ కార్యక్రమంలో భక్తులందరూ కూడా పాల్గొని భగవంతుని యొక్క కృపకు పాత్రులు కాగలరని మనవి చేయుచున్నాము. కార్యక్రమంలో యొక్క వివరములు: ఉదయము 6:30 గోపూజ, 7:30కి అభిషేకము, 8:30కి యజ్ఞము, 10:30కి కుంకుమార్చన, 11:30కి మహాత్ముల యొక్క ఆశీర్వచనములు, 12:30కి సంతాన ఫలము, 1 గంటకి మహాన్న ప్రసాదం. ఈ కార్యక్రమంలో పాల్గొని మహాన్న ప్రసాదాన్ని స్వీకరించి భగవంతుని యొక్క కృపకు పాత్రలు కాగలరని మనవి చేయుచున్నాము. తన ధన మన పూర్వకంగా ఈ కార్యక్రమంలో పాల్గొని మీరు అన్నదాన కార్యక్రమంలో భగవంతుని యొక్క సేవలో ఎవరైనా మీకు తోచిన కారికి సాయం చేసినట్టయితే ఆ భగవంతుని యొక్క రసీదుని పొందగలరని మనవి చేయుచున్నాము. ఈ కార్యక్రమము 15/12/2024 ఆదివారం నాడు షిరిడి సాయి కృపానగర్ ఇందూరు నందు వినాయక నగర్ నందు ఈ కార్యక్రమం కలదు. ఈ కార్యక్రమంలో మీరందరూ పాల్గొనగలరని సవినయంగా మనవి చేయుచు భగవంతుని యొక్క దివ్య ఆశీస్సులు ఇవ్వాలని మనసావాచా కర్మన కోరుకుంటున్నాము. శ్రీ గురుదత్త జై గురుదత్త, శ్రీ గురుదత్త జై గురుదత్త, గురుదేవ దత్త మహారాజ్ కీ జై.